మంది చనిపోయారు కొన్ని లక్షల మందికి కాళ్ళు చేతులు విరిగిపోయి రామలక్ష్మణులు కూడా పడిపోయారు నేల మీద ఆ పడిపోయిన రోజున బ్రహ్మాస్త్రానికి కట్టుబడడు కాబట్టి ఇంద్రజిత్ బ్రహ్మాస్త్రం వేసి వెళ్ళిపోతే హనుమ ఒక్కరే బ్రహ్మాస్త్రమునకు కట్టుబడరు కాబట్టి ఆయన లేచారు గౌరవం ఇచ్చి బ్రహ్మాస్త్రానికి కాసేపు కట్టుబడి లేచారు విభీషణుడికి తెలుసు కాబట్టి తట్టుకున్నాడు ఇక మిగిలినటువంటి వీళ్ళిద్దరూ రెండు కాగడాలు పట్టుకుని అసలు బతికున్నారా ముఖ్యమైన వీరులు చూద్దామని పెడుతున్నారు పెద్దవాడు అని జాంబవంతుడి దగ్గరికి వెళ్ళారు కనురెప్ప పైకెత్తడానికి లేదు జాంబవంతుడికి అలా కొట్టేశాడు ఇంద్రజిత్ పడిపోయి ఉన్నాడు ఆయన పెద్దవాడు కాగడాలు పట్టుకుని వెళ్లి విభీషణుడు అన్నాడు తాతా కుశలమా అని అడిగాడు అంటే జాంబవంతుడు అన్నాడు హనుమ కుశలమా అని అడిగాడు అడిగితే విభీషణుడు అన్నాడు తాత రామలక్ష్మణులు కుశలమా అని అడగవలసింది నువ్వు అలా అడగలేదు నువ్వు అలా అడగకుండా హనుమ కుశలమా అని అడుగుతున్నావు పొరపాటు పడ్డావా అన్నారు అంటే జాంబవంతుడు అన్నాడు నేను పొరపాటు పడి అడగలేదు పూర్తి స్వస్థతతో ఈ మాట చెప్తున్నాను నేను ఎందుకో తెలుసా ఆ హనుమ ప్రాణాలతో కాని ఉన్నారా మనందరం ఉన్నట్లే హనుమ హనుమ ద్యుజ్జిత ప్రాణే జీవంతో ఆ హనుమ కాని మరణించారా మనందరం బతికున్నా చచ్చిపోయినట్టే ఒకవేళ మనందరం చచ్చిపోయిన హనుమ ఒక్కరు బతికుంటే మనందరం బతికినట్టే బతికించేస్తారే అందుకు అడిగాను ఉన్నాడా క్షేమంగా ఇంకొకడైతే ఈ కితాబు విన్నందుకు చూశావా నా సంగతి అంటే విభీషణుణ్ణి హనుమ వంగి జాంబవంతుడి తాత పాదములు పట్టుకుని తాత హనుమనీకు నమస్కరించుచున్నాడు అన్నారు అంటే ఆయన అన్నారు నాయన వేళ లేదు ఈ రాత్రి లోపల బతకాలి సైన్యం ఉత్తర క్షణంలో ఎక్కడున్నారు వాళ్ళు దక్షిణ సముద్రానికి ఆవల కాంచన లంకలో ఉన్నారు ఈ రాత్రికి రాత్రే నువ్వు ఇక్కడి నుంచి ఎగిరిపోయి ఉత్తర దిక్కుర కైలాసము వృషభము అన్న రెండు పర్వతముల మధ్యలోకి వెళ్ళాలి అక్కడ ఒక ఓషధీ పర్వతం ఉంది అందులో నాలుగు ఓషలు ఓషధులు ఉన్నాయి నువ్వు వెంటనే వెళ్ళి ఆ నాలుగు ఓషధులు పట్టుకొచ్చేయాలి పది నిమిషాల్లో వాల్మీకి రామాయణంలో మహర్షి ఏమన్నారా తెలుసా అండి రావణాసురుడి మేడ కూడా కదిలిపోయింది ఆయన వేగానికి ఇలా కన్ను మూసి కన్ను తెరిచేటప్పటికి మెరుపు మెరిచినట్టు వెళ్ళిపోయారంటే అది ఆయన మారుతతుల్య వేగం కైలాసము ఋషభము మధ్యలోకి వెడితే ఓషధులు అనుకున్నాయి ఈయన మనని తీసుకొని పోవడానికి వస్తున్నాడు ఈయనకి కనపడకుండా దాక్కుందామని తేజస్సుని అవి ఉపసంహారం చేసేసాయి చేస్తే రామకార్యం మీదొచ్చిన నాకు ఉపయోగపడకుండా దాక్కుంటారా మీరు ఎక్కడున్నా మా వైద్యుడు ఉన్నాడు సుషేనుడు ఆయన కనిపెడతాడు అని పర్వతాన్ని పెకలించి తీసుకొచ్చేశారు లంకా పట్టణానికి తీసుకొచ్చి అక్కడ పర్వతాన్ని దింపితే ఈ నాలుగు ఓషధుల యొక్క శక్తికి ఈ నాలుగు ఓషధులు ఎవరి కొరకు తేబడ్డాయో వాళ్ళు బతుకుతారు అందుకనే రాక్షసులు బతకలేదు అది హనుమ యొక్క శక్తి